Women's Premier League two thousand twenty six వేలం ముగిసింది. కొన్ని జట్లు తెలివిగా కొనుగోలు చేస్తే మరికొన్ని జట్లు రికార్డు బద్దలు కొట్టాయి. ముంబై తమ పాత టీమును మళ్లీ సెట్ చేసుకుందా? UP వారియర్స్ ఎందుకు అంత దూకుడు చూపించింది? ఈ వీడియోలో ఐదు జట్లు బలాలు, బలహీనతలు మరియు వారి ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో క్లియర్గా చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈసారి పోటీ మామూలుగా ఉండదు. ముంబై ఇండియన్స్ సంగతి చూద్దాం. ముంబై వేలంలో చేసిన అతిపెద్ద పని టమీలా కోర్ని తిరిగి దక్కించుకోవటం. ఇందుకోసం ఏకంగా మూడు కోట్లు ఖర్చు చేశారు. అంటే తమ పర్సు వాల్యూలో సగానికి పైగా అన్నమాట. ముంబై మరోసారి తమ విన్నింగ్ కోర్ని నిలబెట్టుకుంది. ఇస్మాయిల్ కేవలం అరవై లక్షలకే దొరకడం ఒక మంచి డీల్ అని చెప్పాలి. సజ్నా, సైకా ఇషాక్ మళ్లీ జట్టులోకి వచ్చారు. ఒక్క అమన్జోత్ కౌర్ తప్పితే నమ్మదగ్గ ఇండియన్ మీడియం పేసర్లు లేకపోవడం స్పష్టంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఢిల్లీ క్యాపిటల్స్. వీళ్ళ దగ్గర డబ్బులు తక్కువగా ఉన్న టీమ్ బిల్డింగ్ మాత్రం సూపర్ గా చేశారు. మాజీ కెప్టెన్ మెగ్ లానింగ్ ప్లేస్ లో సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా వాల్వరెట్ ని తీసుకున్నారు. ఆల్రౌండర్లపై బాగా ఫోకస్ పెట్టారు. బిగ్ హిట్టర్లు చినెలీ హెన్రీ, వరల్డ్ కప్ విన్నర్ శ్రీచరణి కోసం వన్ పాయింట్ త్రీ కోట్ల చొప్పున ఖర్చు పెట్టారు. ఫాస్ట్ బౌలింగ్ విభాగం ఎక్కువగా విదేశీ బౌలర్ల మీదే ఆధారపడి ఉంది. కానీ షఫాలి, జోమియో కాప్ లాంటి ప్లేయర్లతో బ్యాటింగ్ మాత్రం చాలా స్ట్రాంగ్. ఇప్పుడు గుజరాత్ జెయింట్స్ గురించి. వీళ్ళు ఈసారి ఆల్ అవుట్ అటాక్ మోడ్ లో ఉన్నారు. న్యూజిలాండ్ కెప్టెన్ సోఫీ డివైన్ ను రెండు కోట్లు కొనుగోలు చేశారు. బెత్ మోనీ, సోఫీ డివైన్ ఓపెనింగ్ అంటే మామూలుగా ఉండదు. టీం టాప్ హెవీగా కనిపిస్తుంది. అంటే టాప్ ఆర్డర్ బలంగా ఉంది. కానీ ఇండియన్ బెంచ్ స్ట్రెంత్ వీక్ గా ఉంది. యస్తికా భాటియా, కాశ్వీ గౌతమ్ గాయాల నుంచి కోలుకుంటున్నారు. వాళ్ళు ఫిట్ గా ఉంటేనే గుజరాత్ కి ప్లస్ అవుతుంది. ఇక fans favourite royal Challengers Bengaluru. Smriti Mandhana mark selection ఇక్కడ క్లియర్ గా కనిపించాయి. ఇంగ్లాండ్ పేసర్లు లారెన్ బెల్, లిన్ స్మిత్ రాకతో బౌలింగ్ పదును పెరిగింది. స్మృతి, Perry, Richa Ghosh, grace Harris batting lineup ఒక రేంజ్ లో ఉంది. మిడిల్ ఆర్డర్లో ఇండియన్ బ్యాటర్ల అనుభవం కొంచెం తక్కువగా కనిపిస్తుంది. స్పిన్నర్లు ఆశా శోభన మిస్ అయ్యారు. కానీ రాధా యాదవ్తో ఆ లోటును భర్తీ చేయాలి. ఫైనల్ గా వేలంలో అందరి దృష్టిని ఆకర్షించిన టీం UP వారియర్స్. వేలంలో అత్యంత ఖరీదైన ప్లేయర్ దీప్తి శర్మను త్రీ పాయింట్ టూ కోట్లు పెట్టి ఆర్టీఎం ద్వారా సొంతం చేసుకున్నారు. మెగ్లానింగ్ ను తీసుకోవడంలో మాస్టర్ స్ట్రోక్. సోఫీ ఎక్లెస్టన్, కాశీ గౌతమ్ తక్కువ ధరకే పలకడం వీళ్ళ అదృష్టం. ఎలిసా హేలీ వెళ్లిపోయాక ఒక మెయిన్ ఎక్స్పీరియన్స్డ్ వికెట్ కీపర్ను తీసుకోకపోవడం ఒక పెద్ద లోపం. షిఫ్రాగిరి కీపింగ్ బాధ్యతలు చేపట్టవలసి ఉంది. సో ఫ్రెండ్స్, ఇది Women's Premier League two thousand twenty six జట్ల పరిస్థితి. నాకైతే UP వారియర్స్ బౌలింగ్ మరియు RCB బ్యాటింగ్ చాలా స్ట్రాంగ్గా అనిపిస్తున్నాయి. ముంబై ఎప్పటిలాగానే నిలకడగా ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? Women's Premier League two thousand twenty six ట్రోఫీని ఎవరు గెలుస్తారు? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.